వేయాలి అనే డిబేటు దేశవ్యాప్తంగా నడుస్తుంది. నేను ఇరవై నాలుగు సంవత్సరాలు అవుతుంది ఈ రాజకీయాల్లో ఉండబట్టి. అంతకుముందు పదిహేను నేను విద్యార్థి రాజకీయాల్లో కూడా ఉన్నా. నేను జనరల్గా మా చిన్నతనం నుంచి చూస్తున్నాను, ఒక పార్టీ మీద కోపం ఉంటే ఇంకో పార్టీని ఎన్నుకోవడం సహజంగా ఉండేటువంటిది, యాంటీ ఇంకంబెన్సీ రూపంలో. కానీ అంటే మేము చిన్నప్పటి నుంచి చూస్తున్న సందర్భం, అంతకంటే ముందు స్వతంత్రం తెచ్చిన పార్టీగా నాయకుడిగా వారు ఎదురు లేకుండా గెలవచ్చు, అది వేరే విషయం. కానీ ఆ తదుపరి పరిణామాలు చూస్తే సెవెంటీ సెవెన్ నుంచి చూస్తే అన్ని అతుకుల బొంత సంసారాలు తప్ప స్టేబుల్ గవర్నమెంట్ ఇచ్చింది చాలా తక్కువ.
ఆయనకు చెప్పు, బ్యాక్గ్రౌండ్ డిస్ప్లే డిస్ప్లే బంద్ చేయమని. డిస్ప్లే.
అందువల్ల ఈసారి ఏదో క్వాలిటేటివ్ చేంజ్ కనబడుతుంది, ఎప్పుడు లేనంత క్వాలిటేటివ్ చేంజ్ కనబడుతుంది. That JP గారి లాంటి వాళ్ళు కూడా వచ్చి ఈసారి మోడీ గారికి ఓటేయాలి, ఇలాంటి కారణం ఏంటి? జనరల్గా ఒక కార్పొరేటర్ గెలిచినప్పుడు, ఒక ఎమ్మెల్యే గెలిస్తే, ఒక ఎంపీ గెలిస్తే, ఒక గవర్నమెంట్ వస్తే వెంటనే యాంటీ ఇన్కంబెన్సీ, వెంటనే వ్యతిరేకత వస్తూ ఉంటుంది. ఐదేళ్లకు చాలా కష్టం ఉంటుంది. ఇప్పుడే నేను కార్లో వస్తుంటే ఒక పాట చూసిన, ఏ పాట రేవంత్ రెడ్డి గారికి అయితే గొప్పగా మైలేజ్ ఇచ్చిందో గదే టూన్లో మళ్ళీ పాట వచ్చింది. ఇప్పుడు నాలుగు నెలలు అవుతుందన్నా ఏమైందన్నా అని పాట వచ్చింది. ఫోర్ మంత్స్ నేను ఎక్కడో ఈ మధ్య అన్నా, నేను కేసీఆర్కు మోడీ గారేంది గీడి గారేంది అనడానికి ఒక ఏడెనిమిది సంవత్సరాలు పట్టింది, రేవంత్ రెడ్డికి మూడు నెలలే పట్టింది. మోడీ గారితో పెట్టుకున్న చాలామంది చూసిన నేను, చాలామంది చూసిన. నేను ఇప్పుడు అలా మాట్లాడను కానీ మళ్ళీ వాళ్ళ గతి ఏమైందో మేము కూడా చూసాను. నేను ఇప్పుడు పేర్లు ప్రస్తావిస్తే మంచిది కాదు. నాకు తెలిసి చాలా రేరుగా ఉంటారు ఇట్లాంటి వ్యక్తులు, రేరుగా ఉంటారు. వ్యక్తులు శక్తి కాకపోవచ్చు, కానీ వ్యక్తులు శక్తిగా మలిచేటువంటి శక్తుల వాళ్ళు వ్యక్తులు అవుతారు కొంతమంది కొన్నిసార్లు. మోడీ గారు నాకు తెలిసి ఇంత అనుభవం ఉన్నటువంటి పార్టీకి, ఇంత చరిత్ర కలిగిన పార్టీకి, that Gujarat కేంద్ర బిందువు ఉన్న పార్టీకి ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయ్యి ముఖ్యమంత్రి అయిపోయాడు. అదొక చరిత్ర. ఎందుకంటే ఏమాయమీలు ఉన్నటువంటి రాష్ట్రంలో ఎమ్మెల్యే కావడం అంత ఈజీ కాదు. ఆవిడ ఆవిడే వరుస పెట్టి మూడు సార్లు అయ్యాడు. సరే, మధ్యలో భారతీయ జనతా పార్టీ వారి సేవలు దేశానికి ఉపయోగపడాలని చెప్పి తీసుకొస్తే వచ్చింది, కానీ మూడోసారి అయింది. తర్వాత ఎన్నడూ పార్లమెంట్లో అడుగుపెట్టని వ్యక్తి టక్కన పార్లమెంట్కి వచ్చాడు, ప్రధానమంత్రి అయిపోయాడు.
ఆవిడు ఒక ఆవిడవుడే రెండు వందల డెబ్బై మూడు సీట్లతో Bharatiya Janata Party alone two seventy three seats, సంకీర్ణ మూడు వందల పైన గెలిచింది. సంకీర్ణం ఉన్నప్పటికి కూడా గతంలో ఉన్న సంకీర్ణాలకు ఇప్పుడున్న సంకీర్ణ తేడా ఏంటంటే ఎక్కడ కూడా ప్రజల ప్రాణాలకు కానీ, ప్రజల ఆస్తులకు కానీ, ప్రజాస్వామ్య వ్యవస్థ కానీ పణంగా పెట్టేటువంటి ప్రయత్నం ఎక్కడ జరగలేదు. ఎక్కడ జరగలేదు, రాజీ పడలేక స్టబ్బన్ నో అనేది అంటున్నాడు. అంతకుముందు ఏ ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్నారో, ఐఏఎస్ ఆఫీసర్లు జైళ్ళకు పోయిన చరిత్రను చూశాను. కానీ ఇక్కడ పదేళ్లలో ఫస్ట్ ఐదు సంవత్సరాల కాలంలో ఎక్కడ కింద మచ్చలేదు. భారతదేశం లాంటి దేశంలో ప్రజలందరూ కూడా ఏ కరప్షన్ ఉండరాతి తినరాతి అనేటువంటి ఈ దేశంలో ఒక దెబ్బకే సిస్టమ్ మారిపోయింది. అంటే యథా రాజా తదా ప్రజ అనే నానుడు ఏదైతే ఉంది, ఎప్పుడు చరిత్రలో యథా ప్రజ తదా రాజా అన్నారు, యథా రాజా తదా ప్రజనే ఉంటుంది. కాబట్టి ఇవాళ ఐదేళ్ల కాలంలో ఎక్కడ ఒక ప్రెస్ మీట్ పెట్టకుండా ఎక్కడ పని మాత్రమే మాట్లాడింది మోడీ గారు తప్ప వారు మాత్రం ఎక్కడ మాట్లాడలేదు. వారికి దేశం ఏమన్నది అంటే ప్రజలు ఎంత గొప్ప ఒకసారి చూడండి. నిస్వార్థ పరులైతే ఎంత నెత్తినెత్తుకుంటారో సజీవ సాక్ష్యం అటల్ బిహారీ వాజ్పేయి, సజీవ సాక్ష్యం. ఇవాళ పక్కకే ఉన్నాడు ఆయన, సరే వారు ఒరిస్సా ముఖ్యమంత్రి. ఇవాళ ప్రధానమంత్రి మోడీ గారిని చూస్తున్నాం, మోడీ గారిని చూస్తున్నాం. అంటే ఎందుకంటే వారసత్వ రాజకీయాలు ఉండకూడదని, కరప్షన్ ఉండకూడదని, ఆయన జీవితాంతం బతికిన నాళ్ళు ప్రజల కోసం బతుకుతాడని, లేక చచ్చిపోతే కూడా ప్రజల కోసం చచ్చిపోతాడని భావించిన వాళ్ళకు పట్టం కట్టే తీరు, రాజకీయాల గురించి మాట్లాడతారు, పట్టం కట్టే తీరు అంత గొప్పగా ఉంది. అందువల్ల మళ్ళీ నైన్టీన్లో ఎన్నికలు పోతే ఎక్కడ అలవి కాని హామీలు ఇవ్వకుండా, ఎక్కడ ఇవాళ మళ్ళీ నాకు మీరు మార్కులు వేయండి అని చెప్పి అప్పీల్ చేస్తే మూడు వందల మూడు సీట్లు ఇచ్చి మోడీ గారు మీరే మా ప్రధానమంత్రి, మీ చేతుల్లోనే ఈ దేశం మేము క్షేమంగా ఉంటామని చెప్పి ఆశీర్వదించింది దేశం టూ థౌజండ్ నైన్టీన్లో త్రీ త్రీ not ఇవాళ మనం అంటాం సముద్ర గర్భంలో పుట్టిన కెరటం ఒడ్డుకు రాక ఎట్లా మారదో, చేరక ఎట్లా మారదో, ప్రజాగర్భంలో పుట్టినటువంటి ఒక ఆలోచన, ఒక నినాదం విజయ తీరాన్ని ముద్దాడుతూ తప్ప అది డిఫీట్ అయ్యే పరిస్థితి లేదు. ఇవాళ అబ్కి బార్ మోడీ సర్కార్, అబ్కి బార్ చార్ సౌ పార్, ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్.
ఇక అది అంతే. అంటే ఈ ఈ నినాదం ప్రజాగర్భంలో పుట్టింది. వేసేవాళ్ళు వాళ్ళు, ఆస్వాదించే వాళ్ళు వాళ్ళు, మార్చే వాళ్ళు వాళ్ళు కాబట్టి వంద శాతం వాళ్ళు అనుకుంటే సాధ్యం, వాళ్ళే చేస్తారు కాబట్టి సక్సెస్ అవుతారు. అబ్కి బార్ చార్ సో పార్ సక్సెస్ అవుతారు. ఇవాళ మోడీ గారిని ఈ దేశంలో వ్యతిరేకించడం పక్కకు పెట్టాం, కానీ విదేశాల్లో నాకు తెలిసి జెలసీ అన్ని రంగాల్లో ఉంటుంది. నియోజకవర్గ స్థాయికి వస్తే ఎమ్మెల్యేల అభ్యర్థుల మధ్య జెలసీ ఉంటుంది, ముఖ్యమంత్రులకు వస్తే జెలసీ ఉంటుంది. కానీ మోడీ గారు ఎక్కడికి ఎదిగిండు? ఒకనాటి నా గొప్ప చరిత్ర కలిగిన భారత్, విశ్వగురుగా వర్ధిల్లిన భారత్, గొప్ప ఇతిహాసాన్ని అందించిన భారత్ ఇవాళ మళ్ళీ విశ్వగురు స్థానానికి చేరుకుంటుందనే భయం ఉన్నది కాబట్టి దాన్ని డి డీస్టెబిలైజ్ ఎట్లా చేయాలి, దాన్ని ఎట్లా ఇబ్బంది పెట్టాలన్నటువంటి కుట్రలు ఉంటాయి, అవి తెలియవు బయటికి. ఇవాళ ప్రపంచంలో స్ట్రాంగ్ పొలిటికల్ లీడర్ అంటే ఒక అమెరికన్ ప్రెసిడెంట్ గురించో ఒక లండన్ ప్రెసిడెంట్ గురించి చెప్పారు. ఇవాళ ప్రపంచంలో strongest political leader Narendra Modi. మరి ఎక్కడి భారత్? ప్రపంచాన్ని మేధావులు వర్గీకరించిన తీరు first world countries, second world countries, third world countries. America, Russia first world countries, Europe ఇంకా ఎదిగిన దేశాలు second world countries, Sri Lanka, Nepal, Bharat బీద కంట్రీలు అన్ని థర్డ్ వరల్డ్ కంట్రీస్. మేధావుల భాషలు. గా థర్డ్ వరల్డ్ కంట్రీ ఇవాళ ఒకనాడు మాట మాట్లాడితే ప్రజల ఈ దేశ ప్రయోజనాన్ని వరల్డ్ బ్యాంక్ దగ్గర మోకరిల్లేటట్టు చేసిండ్రు, పనంగా పెట్టిందని చెప్పిన మేధావులు ఇవాళ పది సంవత్సరాల మోడీ గారి పరిపాలనలో no question of World Bank, Asian Development Bank నిధులు ఇస్తేనే రోడ్లు వేసినటువంటి స్థాయి నుంచి ఇవాళ దాని నుంచి అధిగమించిన దేశం భారత్, మన భారతదేశం. ఇవాళ మొత్తం రెసిషన్, ప్రపంచమంతా రెసిషన్. టూ టూ థౌజండ్ సెవెన్లో వచ్చింది, మళ్ళీ ఇవాళ భయంకరమైన రెసిషన్ వచ్చింది. ఇంత రెసిషన్లో కూడా నా భారత్ అగ్రేరియన్ బేస్డ్ ఎకానమీ కాబట్టి, rural economy, rural based economy కాబట్టి, ఇవాళ సేవింగ్స్ అనేది మన దాంట్లోనే ఉన్నది కాబట్టి ఇవాళ ఈ ఒడిదుడుకులకు తట్టుకొని పదకొండవ స్థానంలో ఉన్న భారత్ ఐదవ స్థానానికి రావడం అనేది అంత ఈజీ కాదు. రేపు వారు అంటున్నారు, రేపు వారు అంటున్న మాట ఏంటి? మూడవ ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దాలని నా సంకల్పం, ప్రజలారా దానికోసమే ఓటు అడుగుతున్నా అంటున్నాడు మోడీ గారు. ఇవాళ దాన్ని ఎవరు కాదనలేరు. ఎంత విర్రవీగండి. మొన్న ఒక నేను యూత్ కనెక్ట్ అయిన సందర్భం, ఎందుకు ఓటేయాలి మోడీ గారి కంటే నా అభినందన్ తల్లిని అడుగు చెప్తుంది అంటున్నాడు ఒక ఆయన. అభినందన్ తల్లిని అడుగు అంటున్నాడు. ఎందుకు ఓటేయాలో ఎందుకు ఓటేయాలనో, రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో పిల్లల్ని తీసుకొచ్చి ఏ తల్లికి తండ్రికి అప్పచెప్పిండో ఆ పేరెంట్స్ వాళ్ళు చెప్తున్నారు, చెప్తారు వాళ్ళు మోడీకి ఎందుకు ఓటేయాలి. ఇవాళ మనకి ఎంత విర్రవీగిన ప్రపంచం చూసినా మనం, NATO Warsaw, NATO Warsaw, NATO led by America, Warsaw led by Russia. First world war, second world వార్లో మనం చూసిన చరిత్ర అది. మళ్ళాంటి దేశాలకు పిలిస్తే పోయి యుద్ధం చేసి చచ్చిపోవడం మనం, వాళ్ళు పిలిస్తే పోవాల్సిందే తప్ప మనకు పెద్ద ఏం లేకుండే. గట్లాంటి ఈ ప్రపంచంలో ఇవాళ రష్యాకు ఆపద వచ్చింది. ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో ఆపద వస్తే వాళ్ళకు ఉత్తరం రాసింది. ఇవాళ జీ ట్వంటీ సమావేశాలు జరిగిన తర్వాత భారత్ ప్రపంచంలో ఒక గొప్ప స్థానాన్ని సంతరించుకుందని చెప్పి మనం మాట్లాడుకున్నాం. దాని ఫలితం మొన్న మోడీ గారు, మీరు ఎన్నికలు జరగబోతున్నాయి, మీరే మళ్ళీ ఆ దేశ ప్రధానమంత్రి కాబోతున్నారు, మీరు వెంటనే ఆగస్టు మాసమా జూలై మాసమా మాకు టైం ఇచ్చి మా రెండు దేశాల యుద్ధానికి పరిష్కారం చూపమని చెప్పిన దేశం రష్యా. దీన్ని ఏం కొలుస్తావు, దీన్ని ఏం కొలుస్తావు నువ్వు చెప్పండి? ఇది కొలమానం ఏంది మోడీ గారికి ఇవాళ? అందుకనే ఇంకా అనేక ఆస్పెక్ట్స్ ఉన్నాయి. ఏ అమెరికా నా అబ్దుల్ కలాంని అవమానపరిచిందో, ఏ అమెరికా నా మోడీ గారికి వీసా రిజెక్ట్ చేసిందో, గా అమెరికా మోడీ గారికి రెడ్ కార్పెట్ వేసి వాళ్ళ పార్లమెంట్లో వాళ్ళ పార్లమెంట్లో వారు మాట్లాడుతున్నప్పుడు లేచి లేచి సప్పట్లు కొట్టింది మనం కాదు, వాళ్ళ సెనేటర్లు సప్పట్లు కొట్టింది. That is Bharat. అందుకే జలసి ఉంటుంది. ఏంది మోడీ అమెరికాకు వచ్చి ఆయన సపోర్ట్ కొట్టించుకుంటుండు, రష్యాకు పోతే ఆయన సపోర్ట్ కొట్టించుకుంటాడు. ఒక దేశం దాని పేరు గునియానా ఏదో దేశం ఉంది, గుర్తొత్తలేదు. ఆ దేశం ఐదున్నర తర్వాత ఎవరు ఎంత పెద్ద వాళ్ళు వచ్చినా కూడా రిసీవ్ చేసుకునేది ప్రోటోకాల్ ఉండదు, అటుగా క్లోజ్ అయిపోతుంది. అట్లాంటి దేశం మోడీ గారి కోసం తన సాంప్రదాయాన్ని పక్కకు పెట్టి ఐదున్నర తర్వాత కూడా రిసీవ్ చేసుకొని నాకు తెలిసి ఆయన పాదాలకు నమస్కరించిండు ఆ దేశ అధ్యక్షుడు. ఆ దేశ అధ్యక్షుడు. ఇవి వట్టిగా కావు, దాని వెనుక ఎంతో ప్లానింగ్ ఉంటుంది తప్ప. అందుకనే కొన్నిటికి చదువు ఎంత ఉందనేది ఇంపార్టెంట్ కాదు, చదువు ఎంత ఉందనేది ఇంపార్టెంట్ కాదు, సమాజం పట్ల, ప్రజల పట్ల, దేశం పట్ల ఎంత కమిట్మెంట్ ఉందనేది చాలా ఇంపార్టెంట్.
ఇక్కడ ఏం చేస్తున్నారు వారు చెప్తుంటే పరిశాన్ అవుతుంది. Three seven three sixty five days machine లెక్కనే తిరుగుతూ అంటాడు, ఎప్పుడు ఆగకుండా. జలుబు కూడా రాలేదని చెప్తున్నప్పుడు డెబ్బై మూడు సంవత్సరాల తాత ఇన్నెన్ని సమస్యలు ఉండాలి అసలు, వయసు మీద పడుతుంది. ఏ సమస్య లేకుండా ఒకటే సమస్య, నా దేశం ప్రపంచంలో మళ్ళీ విశ్వగురు స్థానానికి రావాలి, అది నరేంద్ర మోడీ. ప్రజలకు ఏం సందేశం ఇస్తాడు? బతికితే మీకోసం బతుకుతా, చనిపోతే మీకోసం చనిపోతా, ఇదే నా ఎజెండా. ఆయన కొడుకులు లేకపోయా, బిడ్డలు లేకపోయా, మంత్రుల కోసం పోటీ పడ ఆయనకి ఏ తలకాయ నొప్పి లేదు. కొడుకులు ఎంత తలకాయ నొప్పి ఉంటుంది, బిడ్డలు ఎంత ఉంటుంది అనుభవించడం తెలుస్తుంది. ఏది లేదు కాబట్టి నూట నలభై కోట్ల ప్రజల క్షేమమే ఎజెండాగా బతికే వ్యక్తి మోడీ గారు. కాబట్టి మోడీ గారు వయసులో పెద్దోడు కానీ ఆలోచనలో మాత్రం యంగ్, అంటే ప్రతి యువకుడు ఎట్లా ఆలోచిస్తారో అంతకంటే గొప్పగా ఆలోచించాడు మోడీ అంటున్నాను. ఎందుకంటే అభినందన్ అక్కడ చిక్కినప్పుడు ఆయన పెట్టిన హింసకు చెల్లించిన మోదీ గారు ఆగ మేఘాల మీద ఆదేశాలు ఇచ్చిండు, అభినందన్ రావాలి, లేకపోతే తాడుపడి తేల్చుకోవాలి. తేల్చుకున్నాడు. ఇరవై నాలుగు గంటలు తిరిగి వచ్చింది, ట్వంటీ ఫోర్ అవర్స్. ఇవాళ ఎవడు కన్నెత్తి చూస్తలేడు, సాహసం చేస్తలేడు. చాలామంది తెలియదు ఒకటి ఉన్నది. ఇవాళ మొత్తం మోడీ గారు చేసే మొట్టమొదటి పని చాలామంది బయట ప్రపంచం తెలియదు, కానీ ఇవాళ మొత్తం బార్డర్స్ అన్నీ కూడా ప్రపంచ మనం మనం ఎన్ని దేశాల బార్డర్లు అవుతుందో హైవేస్ నిర్మాణం చేస్తున్నది. Longest tunnels, deepest tunnels, highest bridges, నిమిషాల మీద గంటలలో మొత్తం సైన్యం చేరుకోగలిగినటువంటి స్థాయికి అలా ఎదిగింది. చాలామంది తెలియదు. ఒకప్పుడు అన్నీ ఇంపోర్ట్, యుద్ధ పరికరాలన్నీ ఇంపోర్టే ఉండే. ఇవాళ మీకు తెలుసో తెలియదో సెల్ఫ్ సఫిషియంట్ కాబోతుంది భారత్. ఇతర దేశాలకు ఇతర దేశాలకు ఇవాళ మనం హైదరాబాద్ కేంద్రం యాన్సర్ ఇండస్ట్రీస్ పెట్టి ఎక్స్పోర్ట్ చేసే స్థాయికి ఎదిగింది Bharat. Make in India, made in India అయిపోయి చెప్తున్నాను, మీకు దాని గురించి చెప్పను. కానీ ఒకనాడు అన్ని ఇంపోర్టెడ్ కదా. నీ టీవీ ఇంపోర్టెడే, ఇంపోర్టెడ్ అని చెప్పి చెప్పుకుంటే గ్లామర్ ఉండేది మీకు. నా సెల్ ఫోన్ ఇంపోర్టెడ్ అని చెప్పుకునేది గొప్పగా, నా టీవీ ఇంపోర్టెడ్ అని చెప్పుకునేది. Today made in India, made in India, that is Modi. Jayaprakash garu ఎట్లయితే ఎవరిని ఇష్టపడో, కొలిసి కొలిసి ఇష్టపడతారు, నేను అయితే డిఫరెంట్ ఆలోచించి వచ్చాను. నేను నేను లెఫ్ట్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను. చాలామంది అంటారు ఎట్లయిపోయినా నువ్వు, ఇట్లా అయిపోయినావు, అయిపోయినావు, ఇట్లా అయిపోయినావు అంటే ఇవాళ అంటే నాకు స్వార్థం ఉంది, నాకు స్వార్థం, నాకు బాగా నచ్చిన కార్యక్రమం నా గ్రామీణ ప్రాంత మహిళలు ఈ జీనోమ్ యుగంలో, ఈ రాకెట్ సైన్స్ యుగంలో టాయిలెట్ లేకుండా ఇబ్బంది పడ్డ తీరును ఎవడు అర్థం చేసుకోలే. అర్థం చేసుకున్న ఏకైక వ్యక్తి మోడీ గారు.
నా రైల్వే స్టేషన్లో నా రైల్వే స్టేషన్లో దుర్గంధ పూరితం, నా రైల్వే స్టేషన్ దుర్గంధ పూరితం. ఇవాళ దుర్గంధం లేదు. ఇలా అమెరికాలో కూడా లేకపోవచ్చు నా చెర్లపల్లి లాంటి రైల్వే స్టేషన్. ఎక్కడి ఎయిర్పోర్ట్? మొన్న కరోనా వచ్చినప్పుడు నేను ప్రత్యక్ష సాక్షిని. వాడు ఒకటే చెప్పేది, ఏం చేయలేము, ధైర్యమే మందు, ధైర్యమే మందు అని చెప్పేది. గద్దరు వచ్చినప్పుడు భయానికి చచ్చిపోయాట. అటనే కరోనా వచ్చినప్పుడు భయంతో చచ్చిపోయింది చాలామంది, తెలియదు అసలు. ఒక్కొక్కడు ఫైల్ వన్ లాంటి వాడు, పెద్ద పెద్ద సాహసపుత్రులను మేము ఎవరు అనుకున్నాం. కరోనా రాగానే ఏడ్చే చిన్నపిల్లలు లెక్క, అన్నా రావే అన్నా రావే కాపాడంటే. అంటే అలాంటి సందర్భంలో ధైర్యాన్ని ఇచ్చిన వ్యక్తి మోడీ గారు. కన్నీళ్ళు పెట్టలే, ఉండొచ్చు కన్నీళ్ళు, కానీ కనపడకుండా చేసుకున్నాడు. అతి తక్కువ కాలంలో భారత్ లాంటి దేశం, ఇది ప్రైవేట్ కంపెనీలు ఇన్వెస్ట్ చేయలేవు, చేసినా సక్సెస్ కాకపోతే ఆరిపోతారు, మనమే దీంట్లో ఇన్వెస్ట్ చేయాలని చెప్పి బాజాబ్తా మన డబ్బిచ్చి వ్యాక్సిన్ తయారు చేయించి మనకివ్వడమే కాదు, ప్రపంచ పేద దేశాలకు సప్లై చేసిన దేశం భారతదేశం. ఎన్నో ప్రోటోకాల్స్ ఉంటాయి. ఒక వ్యాక్సిన్ తయారు చేయడానికి అనేక రకాల టెస్టులు, ప్రోటోకాల్స్ ఉంటాయి. నో నో టెస్ట్ టుడే. ఇవాళ బతికించాలి. వ్యాక్సిన్ ఇస్తే భరోసా వస్తుంది ప్రజలకి, భయం పోతుంది ప్రజలకి, లేకపోతే ఆగమైపోతామని చెప్పి బతికించు. అందుకని నేను ఒకటి అయిపోయిందా పది అంటే ఇది అందువల్ల ఇక నాకు నేను రెండే రెండు విషయాలు చెప్పి ముగిస్తా. ఇవాళ ఆ కరోనా అప్పుడు ఏమని చెప్పిండ్రు? శవాల గుట్టలైతే చైనా కాబట్టి నిర్మించింది వెయ్యి పడకల hospital within one month. America కాబట్టి తట్టుకున్నది. కానీ భారత్ శవాల గుట్టలైతే శవాల గుట్టలు కాలే. అప్పుడు అర్థమైంది ఆయనకు మనం ఎక్కడున్నాము. ఐసీయూ లేవని, ఆక్సిజన్ లేదని, డాక్టర్లు లేరని, ఇంత జనాభాకి దీన్ని నిర్మాణం చేసుకోవాల్సి ఎక్కడుందని చెప్పి భావించిన మోడీ గారు. మీకు చూడండి ఎప్పుడన్నా మెడికల్ కాలేజెస్ మొత్తం డబుల్ అయిపోయినాయి. మీరు చూడండి, మొత్తం లెక్క చేసి చూడండి. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మోడీ గారు వచ్చినప్పటికీ ఎన్ని మెడికల్ కాలేజీలు ఇప్పుడు ఎన్ని? All India Institute of Medical Sciences ఎన్నుండే? ఒకటి జవహర్లాల్ నెహ్రూ గారు ఇచ్చిండు, ఒకటి వాజ్పేయి గారు ఇచ్చిండు, ఒకటి మన్మోహన్ సింగ్ గారు ఇచ్చిండు. మూడే. కానీ మోడీ గారు పదహారు ఇచ్చిండు, పదహారు. ఎక్కడి పోలిక వీళ్ళు? ఎక్కడ రాహుల్ గాంధీ, ఎక్కడి కాంగ్రెస్ పార్టీ, ఎక్కడి భారతీయ జనతా పార్టీ, ఎక్కడి మోడీ? నువ్వు ఏం పోటీ చేస్తావు, నువ్వు ఏం కంపెనీ? ఎంత అబద్ధం అంటే చివరిగా ఒక మాట చెప్పిపోతా, అది చాలా ఇంపార్టెంట్, ఇప్పుడు బర్నింగ్ ఇష్యూ అంటే. భారతీయ జనతా పార్టీ వస్తే నరకం, నరమేధం, డివిజన్ అని ప్రచారం చేశాం. Two thousand fourteen before Modi గారు కనుక ప్రధానమంత్రి అయితే దేశం విచ్ఛిన్నమవుతుంది, రకరకాల ప్రచారం చేశాం. విచ్ఛిన్నం కాలే, ఇన్ని భిన్న సంస్కృతుల సాంప్రదాయాల రీజన్లతో కూడినటువంటి వ్యవస్థ ఐక్యమైంది. అలా నువ్వు అరుణాచల్ ప్రదేశ్, నా హిమాచల్ ప్రదేశ్, నా కశ్మీర్, నా కన్యాకుమారి, అందరికందరూ మా మోడీ అనేటువంటి స్థాయికి వచ్చి గుర్తుపెట్టుకో. జనరల్గా ఇంత బ్రాడ్ యాక్సెప్టెన్స్ రాదు, కానీ వచ్చింది, అది తెచ్చింది. ఇవాళ ఏమంటారు, మోడీ గారు వస్తే అంబేద్కర్ రాజ్యాంగాన్ని మార్చారట. నాకు తెలిసి అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని సమున్నతంగా అర్థం చేసుకున్న వ్యక్తి మోడీ గారు అనుకుంటున్నాను. మోడీ గారి రాజ్యాంగ స్ఫూర్తి డెవలప్మెంట్ విత్ ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ అని చెప్పింది. ఆ రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన పాలకులారా, ఎందుకు ఇవాళ డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచినా కూడా ఈ డిస్పారిటీస్ ఉన్నాయి? ఇవాటికి నా అంబేద్కర్ ఇరవై ఏళ్ళకో ముప్పై ఏళ్ళకో రిజర్వేషన్ సిస్టమ్ పోతుందని చెప్పి ఆశించిండు. అంటే గంత గొప్ప సమ సమాజం ఏర్పడుతుందని చెప్పి ఆశించిండు. కానీ డెబ్బై ఐదు డెబ్బై సంవత్సరాల తర్వాత మోడీ గారు అగ్రవర్ణాల పేదలు ఎందుకు అన్యాయానికి గురి కావాలని చెప్పి వాళ్ళకు కూడా రిజర్వేషన్ కల్పించిన చరిత్ర మోడీ గారిదే కదా, ఎవరిది? ఇవాళ పూరస్థ రిజర్వేషన్లు ఉన్నప్పటికి కూడా ఇంకా అందులో పూరస్థ పూర్ దొరుకుతలేదని చెప్పి ఆందోళన చేస్తే ముప్పై ఏళ్ళుగా ఎవరు పట్టించుకోకపోతే ఎస్ వాళ్లకు న్యాయం జరగాలి, సేఫ్ గార్డ్స్ ఉండాలని చెప్పి కోరుతున్న వ్యక్తి కదా మోడీ గారు. ఇరవై ఏడేళ్ల తర్వాత కూడా మళ్ళీ ఆశ్రయించమని చెప్పడితే గుజరాత్లో మళ్ళీ ఐదు సంవత్సరాల అధికారం కట్టబెట్టింది కదా. కొత్త పార్టీ అయితేనేమో నువ్వు చెప్పేది నిజమవుతుంది. ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళుగా గుజరాత్లో పాలన చేస్తున్నాం, ఇరవై ఏళ్ళుగా మధ్యప్రదేశ్లో ఉన్నాం మేము. మేము కొత్త పార్టీ కాదు, మేము కొత్త కొత్త వాళ్ళం కాదు. ఇంత ఉండంగా కూడా రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తి ఎంత సాహసం చేస్తున్నట్టే, నోరుందని, కొనుక్కుంటే దొరికే మీడియా ఉందని ఏది పడితే అదే చెప్పి ఏది పడితే రాయించే సిస్టమ్ పెడుతున్నాడు. కానీ కొద్ది రోజులు నడుస్తుంది, ఇది కొద్ది రోజులు నడుస్తుంది. కానీ కింద పడ్డప్పుడు మళ్ళీ లేవకుండా అవుతారు, గుర్తుపెట్టుకోండి, లేవకుండా అవుతారు. అది మంచిది కాదు. ఆరోపణ చేయి, వట్టి వట్టి విషయాల మీద చేయి, కానీ ఇలాంటి పాలసీల మీద మన సమగ్రతకే ముప్పు తెచ్చే, మనం ఇంట మొత్తం ఫిలాసఫీకే ముప్పు తెచ్చే, మన సిస్టానికి ముప్పు తెచ్చేటువంటి పిచ్చి మాటలు ఇవి మంచిది కాదు వాస్తవం. దాని మీద జయప్రకాష్ గారు మాట్లాడతారు. అందుకనే ఇవాళ రాబోయే చరిత్ర నాకు తెలిసి మోడీ గారి చరిత్రనే ఉంటుంది. రేపటి చరిత్ర మోడీ గారిదే. మీరు బార్ బార్ మోడీ అంటారు చూసినా, మంచిగా ఆరోగ్యంగా ఉండి ఈ దేశాన్ని సురక్షితంగా, సుభిక్షంగా, ప్రపంచ చిత్రపటంలో గొప్ప దేశంగా నిలపడంలో మోడీ గారి పాత్ర అజేయం అవుతుందని చెప్పి భావిస్తూ, రేపు ఆ మోడీ గారిని ఆశీర్వదించే ఎన్నికలు కాబట్టి తప్పకుండా చిన్న చిన్న ఉంటాయి, ఆధిపత్య పోరు ఉంటుంది, జలసీలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇవన్నీ పక్కకు నెట్టి ఇవాళ నేను చూస్తున్న గర్వపడే అంశం ఏంటంటే, ఒకప్పుడు ఎన్నికలలో పాల్గొనే వాళ్ళు, ఓటింగ్ వేయని వాళ్ళు, రాజకీయ నాయకులు అంటే ఇష్టం లేని వాళ్ళు, పార్టీలు అంటే పట్టించుకోని వాళ్ళు, వాళ్ళు ముందుకు వస్తున్నారు ఇలా ఓటు వేయడానికి. నాకు తెలిసి ఓటింగ్ బ్రహ్మాండంగా జరుగుతుంది. నా బంజారాహిల్స్లో బ్రహ్మాండంగా జరుగుతుంది, నా కాలనీలో బ్రహ్మాండంగా జరుగుతుంది. ఎందుకంటే మోడీ గారు కనెక్ట్ అయింది కాబట్టి వారు దర్శించింది దేశాన్ని. Monthly monthly every Saturday Mann Ki Baat వారు స్పృశించిన అంశాలు ఇది కావచ్చు. అందుకనే డెఫినెట్గా ఇవాళ మోడీ గారిని గెలిపించుకుంటే గొప్పగా ఉంటుందని చెప్పి భావన వచ్చింది కాబట్టి పాజిటివ్ ఓటు వస్తుంది, నెగిటివ్ ఓటు కాదు, పాజిటివ్ ఓటు వస్తుంది కాబట్టి మంచి మేరతో నాకు తెలిసి అంతటా మంచిగానే ఉంది. చేసుకున్న దగ్గర చేసుకున్నంత, దున్నుకున్నంత బొమ్మన్నట్టుగా దున్నుకున్నంత ఉన్నది ఈ క్షేత్రం. కాబట్టి ఇంతకుముందు శ్రీనివాస్ చెప్పినట్టుగా అందరూ గొప్పగా పనిచేయండి, గెలుపు కోసం ప్రయత్నం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నన్ను కూడా అందులో భాగంగా ఆశీర్వదిస్తే రేపటి ఈయన మల్కాజిగిరిలో నన్ను అంటారు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు అంటారు, నన్ను పట్టుకుని ఎక్కడి నుంచి వచ్చావు అంటారు. ఎంత నేను అక్కడ నిలబడితే ఒక నిమిషంలో పది మంది వచ్చి ఇంత సెల్ఫీ దిగిపోతారు. ఈటల అంటే నన్ను పట్టుకొని ఎక్కడి నుంచి వచ్చావు అంటాను సార్. నేను అచ్చం తెలంగాణ బిడ్డను, ఆదిలాబాద్ నుంచి అలంపూర్ వరకు నేను సార్ నాది కేశవ హై స్కూల్ అంటే ములికి, అసలు ములికి నేను సార్. స్కూల్ అంటే ములికి కదా, అసలు ములికి నన్ను పట్టుకొని అంటారు. అంటే కళ్ళు నెత్తికెక్కితే గట్టిగా మాట్లాడతారు, పోయే కాలం అయితే మాట్లాడతారు. వాళ్లకు దింపుడు కళ్ళం కాడ ఆశ ఏంటంటే కేసీఆర్ నేర్పిన డబ్బు, కేసీఆర్ ఇచ్చే మద్యం, కేసీఆర్ పెట్టిన కుట్రలు, కేసీఆర్ అధికార దుర్వినియోగం వాళ్ళకు ఆదర్శమైంది. ఆ పిచ్చి పని చేస్తారు. దాని నుంచి కాపాడగలిగే శక్తి మేధావులకి, బుద్ధిజీవులకు మాత్రమే ఉంటుంది. కాబట్టి బాధ్యతాయుతంగా పనిచేయమని చెప్పుకోవచ్చు. సెలవు, నమస్కారం. భారత మాతకి జై.